టీడీపీలోకి వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇతర పార్టీల నుంచి చేరే వారి సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. వైసీపీకి చెందిన అగ్రనాయకత్వం సైతం టీడీపీలోకి వస్తుంది. టీడీపీలోకి వచ్చిన నాయకులు కూడా మరింత మందిని చేరుస్తున్నారు. 2 రోజుల క్రితం టీడీపీ తీర్థం తీసుకున్న ఈడా మాజీ చైర్పర్సన్ మధ్యాహ్నం ఈశ్వరి బలరాం దంపతుల ఆధ్వర్యంలో ఏలూరు నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎన్డీఏ అభ్యర్థి బడేటి చంటి సమక్షంలో అనేక మంది ప్రముఖులు టీడీపీలో చేరారు. మధ్యాహ్నపు బలరాం క్యాంప్ కార్యాలయం వద్ద టీడీపీలో చేరికల కార్యక్రమం కోలాహలంగా జరిగింది. ప్రముఖ కాపు సంఘం నాయకులు జల్లా హరికృష్ణ, మధ్యాహ్నపు కన్స్ట్రక్షన్స్ మేనేజింగ్ డైరెక్టర్ శివశంకర్లతో పాటు ప్రముఖ వర్తకులు, వాణిజ్యవేత్తలు, కాంట్రాక్టర్లు, కార్మిక సంఘాల నాయకులు, లాయర్లు ఇలా అన్ని సామాజిక వర్గాలకు చెందిన వారు మధ్యాహ్నపు బలరాం ఈశ్వరి ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. వీరందరికీ బడేటి చంటి పార్టీ కండువాలు కప్పి టీడీపీలోకి ఆహ్వానించారు. అనంతరం బడేటి చంటి మాట్లాడుతూ మధ్యాహ్నపు బలరాం సలహాలు సూచనలు తీసుకుని ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసి ఆదర్శంగా నిలుస్తామని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థుల విజయమే లక్ష్యంగా నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా పనిచేయాలని సూచించారు.
చింతా తులసిరామ్ గారు.
జనసేన బీజేపీ ఐక్యత నాయకత్వం, .mrd బలరాం గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
కూడా నమస్కారం. మరి ఏదైతే మొన్న చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో .mrd బలరాం గారి దంపతులు జాయిన్ అయిన తర్వాత ఇక్కడ ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఆయన డివిజన్లో కానీ మిగతా వివిధ డివిజన్లో కానీ అనేక మంది మరి ఈయన వెనకాల అనుచరులు మరి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడానికి అందరూ కూడా ఏదైతే రాష్ట్ర ఆశయ సాధన కోసం ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రజల రక్షణ కోసం ఒక ఉద్యమ స్ఫూర్తిగా తీసుకుని ఎలక్షన్లు చేస్తున్నారు. దానికి అనుగుణంగా మరి బలరాం గారు కూడా అందరినీ కూడా ప్రతి డివిజన్లో కూడా అందరితో కూడా మీటింగ్ చేసి చెప్పడం జరిగింది. ఇవాళ ఆయన సొంత డివిజన్లో కార్యకర్తలు అందరూ కూడా ఈ కూటమిలోకి రావడం జరిగింది. రాబోయే రోజుల్లో ప్రతి డివిజన్ నుంచి కూడా మరి మీటింగ్ చేసి అక్కడ కూడా అనుచరులందరినీ కూడా కూటమిలోకి జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో పనిచేయాలి. రేపు రాబోయే ఎలక్షన్లో ఏలూరు జిల్లాలో ఏలూరు ఫస్ట్గా ఉండాలి. రేపు రాబోయే రోజుల్లో ఏలూరు అభివృద్ధికి కూడా మేము కానీ బలరాం గారు కానీ అలాగే రెడ్డి అప్పలనాయుడు గారు కానీ ప్రతి దాంట్లో కూడా చర్చించుకొని ఏలూరు అభివృద్ధికి, ఏలూరు హెడ్ క్వార్టర్గా ఉండటానికి వాళ్ళ అనుభవాన్ని కానీ ప్రజల అనుభవాన్ని కానీ తీసుకుని ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల చేత మన్నలు పొందాలనే ఉద్దేశంతోనే మరి ఈ కూటమిలోకి రావడం జరిగింది. అనేక మందికి కూడా మేము వెళ్ళి కలిసి వ్యక్తిగతంగా వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇదివరకు కూడా మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు బలరాం గారు కూడా మాతో ఉన్న కుటుంబ నేపథ్యం అవ్వచ్చు, స్నేహం అవ్వచ్చు, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు అవ్వచ్చు, మనం ప్రజలకు ఏమీ చేయలేకపోతున్నాం, న్యాయం చేయలేకపోతున్నాం, ప్రజలకు ఏదైనా ఇదివరకు ఉన్నప్పుడు ఆ పార్టీలో మనం పని చేయగలిగాం, ఈ 5 సంవత్సరాల్లో ఎవరికి ఏమి చేయలేకపోతున్నాం అనేది ఏదైతే ఆయన కూడా ఆలోచనలో పడిపోయారో, ఇప్పుడు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్త అనేవాడు నష్టపోకుండా, అలాగే వాళ్ళను నమ్ముకున్న వాళ్ళు కూడా ఏదైతే 5 సంవత్సరాల నుంచి కూడా ఏ పని చేసుకోలేని పరిస్థితిలో రేపు రాబోయే రోజుల్లో అందరినీ కూడా కాపాడవలసిన బాధ్యతని మేమందరం కూడా తీసుకుంటాం. తప్పనిసరిగా అందరూ కూడా ఒక కుటుంబీకులుగా రేపు రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ నాయకత్వాన్ని బలపరుస్తూ ఏదైతే మోడీ గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం మాతో కలిశారో వావన్నీ కూడా కూటమిగా రాష్ట్ర భవిష్యత్తు కోసం అందరం కూడా ఏకతాటిగా ఈ కూటమిని గెలిపించడానికి అందరం కూడా మా వంతు కృషి మేము చేస్తాం. అలాగే ఈ సందర్భంగా బలరాం గారు శ్రేయోభిలాషులు కానీ అనుచరులు కానీ ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ కూడా వ్యక్తిగతంగా అభినందనలు తెలుపుతున్నాను. అందరూ కూడా ఎవరికి చేయవలసిన పని వాళ్ళంతలో వాళ్ళు చేయాలి. ప్రతి ఒక్కరికి కూడా బలరాం గారిని ఇదివరకు ఏ విధంగా నమ్ముకున్నారో తప్పనిసరిగా ఆయన ద్వారానే ఆ పనులన్నీ తప్పనిసరిగా అవుతాయి. మీరు కూడా మిగతా వాళ్ళని కూడా ఇన్స్పైర్ చేయాలి, తప్పనిసరిగా వాళ్ళని కూడా ఈ కూటమిలోకి తీసుకురావాలని మీ అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.